అన్నమయ్య జిల్లాలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పర్యటనతో పాటు జిల్లాలో ఎంఆర్ఓలు, పోలీసు అధికారుల బదిలీలు, మంత్రి పర్యటనల వివరాలతో మరిన్ని విశేషాలను ఈ నెల సమాచార లేఖలో తెలుసుకుందాం. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరును పండ్ల రాజధానిగా చేస్తామని, ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తామని, తద్వారా రాయలసీమ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. గ్రామ సభల్లో భాగంగా మైసూరు వారిపల్లెలో జరిగిన గ్రామ సభలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ, దేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా ఒకే రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించామన్నారు. గ్రామ సభలను సక్రమంగా నిర్వహించడం ద్వారానే గ్రామాల్లో అభివృద్ధి పనులను సక్రమంగా జరుపుకోవచ్చని పవన్ కళ్యాణ్ అన్నారు. వెలిగల్లు ప్రాజెక్టు నుంచి ప్రత్యేక కాలువ ఏర్పాటు చేసి లక్కిరెడ్డిపల్లె మండలానికి సాగునీరు అందిస్తామని రాష్ట్ర రవాణా క్రీడాశాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. సొంత నియోజకవర్గంలో భాగమైన లక్కిరెడ్డిపల్లె మండలంలో పర్యటించిన మంత్రి పలు హామీలు ఇచ్చారు. మండలంలోని పదహారు గ్రామ పంచాయతీలకు కొత్తగా బోర్లు వేసి తాగునీటి కొరత లేకుండా చూస్తామన్నారు. అలాగే ప్రతి గ్రామంలో మౌలిక వసతులు కల్పిస్తామన్నారు. వ్యవసాయం చేసుకునే రైతులకు కరెంటు కష్టాలు లేకుండా కొత్తగా సబ్స్టేషన్లను నిర్మిస్తామన్నారు. ఏపీఎండిసి డేంజర్ జోన్ గ్రామాల తరలింపు కోసం వంద కోట్లతో కొత్తగా నిర్మిస్తున్న పునరావాస కాలనీని రాజంపేట సబ్ కలెక్టర్ నిధియాదేవి పరిశీలించారు. ఆమె అధికారులను ఉద్దేశించి మాట్లాడుతూ పెండింగ్ పనులను వెంటనే పూర్తి చేయాలని సూచించారు. ఈ సందర్భంగా కాలనీ వాసులు పలువురు ఆమె దృష్టికి కొన్ని సమస్యలను తీసుకెళ్లారు. వాటన్నింటినీ పరిశీలించి మంగంపేట వాసులకు న్యాయం చేస్తామని ఆమె హామీ ఇచ్చారు. మదనపల్లె నియోజకవర్గ పరిధిలో ప్రజలకు మౌలిక వసతుల కల్పనకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నామని ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్నారు. రామసముద్రం మండలంలోని అన్ని పంచాయతీలలో సీసీ రోడ్లు, మురుగు కాలువలు, తాగునీరు, విద్యుత్ తదితర మౌలిక సదుపాయాలు ఎక్కడెక్కడ అవసరం ఉందో గుర్తించి వెంటనే ప్రతిపాదనలు సిద్ధం చేసి తమకు పంపాలని సచివాలయ సిబ్బందికి సూచించారు. అన్నమయ్య జిల్లాలో వంద శాతం సూక్ష్మనీటి పారుదల లక్ష్యంగా చర్యలు తీసుకుంటున్నట్టు జిల్లా సూక్ష్మనీటి పారుదల శాఖ అధికారి వెంకటేశ్వరరెడ్డి తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి జిల్లాలో ముప్పై ఆరు వేల హెక్టార్లలో బిందు తుంపర సేద్యం అమలు చేసి కరువు రహిత జిల్లాగా, ఉద్యానవన హబ్గా అభివృద్ధి చేసేందుకు శ్రీకారం చుట్టామని ఆయన తెలిపారు. ప్రస్తుత పరిస్థితుల్లో నీటి ఎద్దడి తట్టుకునేందుకు, సాగునీటిని సద్వినియోగం చేసుకునేందుకు బిందు సేద్యం ఒక మార్గమన్నారు. డ్రిప్ పరికరాలు అవసరమైన వారు రైతు సేవా కేంద్రాల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలని కోరారు.
రైతుల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమని రాష్ట్ర రవాణా క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. గాలివీడు మండలంలోని వెలిగల్లు జలాశయం నుంచి కుడి కాలువకు నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఖరీఫ్ సీజన్లో వెలిగల్లు జలాశయం నుంచి పంట పొలాలకు నీటిని అందించి ఆదుకుంటామని తెలిపారు. ప్రాజెక్టు కింద ఉన్న చివరి ఆయకట్టు వరకు నీటిని తీసుకెళ్లి రైతులకు సాగునీటి సమస్య లేకుండా చూస్తామన్నారు. రైల్వే కోడూరు నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని ఎమ్మెల్యే అరవ శ్రీధర్ అన్నారు. రైల్వే కోడూరు మండల పరిషత్ సమావేశంలో పాల్గొన్న ఆయన జిల్లా అధికారులకు పలు అంశాలపై దిశానిర్దేశం చేశారు. తాగునీటి సమస్య లేకుండా చూడడంతో పాటు పంచాయతీల్లో పారిశుద్ధ్యంపై ప్రత్యేక చర్యలు చేపట్టాలన్నారు. రైతులకు సబ్సిడీలో వచ్చే పరికరాలను అందించి వారిని ఆదుకుంటామన్నారు. చేనేత వస్త్రాలను ధరించడం ద్వారా చేనేత కార్మికులకు అండగా నిలవాలని అన్నమయ్య జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్ అన్నారు. జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా జరిగిన అవగాహన ర్యాలీలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వోకల్ ఫర్ లోకల్ నినాదంతో స్థానికంగా చేనేత కార్మికులు తయారు చేసిన వస్త్రాలకు మంచి మార్కెటింగ్ కల్పించడం కోసం ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న ప్రోత్సాహకాలు అందిపుచ్చుకొని చేనేత కార్మికులు వారి వృత్తిలో అభివృద్ధిని సాధించాలని సూచించారు. మరిన్ని వివరాలతో వచ్చే నెల సమాచార లేఖలో మళ్ళీ కలుసుకుందాం.